హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ కేడీతో పాటు మేఘన, కిరణ్, రమ్య కూడా ఆదిత్యపురం ఇంట్లో అడుగు పెట్టేస్తారు. అక్కడ ఇంట్లోకి రాగానే ఒక గుమస్తా రండి మేడం రండి, ఇదే ఆదిత్యపురంలో ఉన్న మహల్ అని చూపిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ ఊరి గురించి, ఈ మహల్ గురించి మేము చాలా విన్నాము, మీరేమంటారు అని, మేము ఇక్కడ ఉండొచ్చా లేకపోతే ఎక్కడైనా ఉండటం మంచిదా అని జేడి అడుగుతూ ఉంటే, మేడం మీరు విన్నవన్నీ కరెక్ట్, ఉండేదానికంటే పక్కూర్లో హోటల్లో స్టే చేయడం చాలా మంచిది మేడం, ఇక్కడ ఉంటే ప్రాణాలకే ప్రమాదం అని ఆ గుమస్తా చెబుతాడు. మరి మేము పక్క ఊరిలో ఉంటే ఇక్కడ అంతా ఎవరు తేల్చేది ఎలా చెప్పండి, కాబట్టి మేము ఇక్కడే ఉంటాము అని జేడి చెబుతూ ఉంటే అత జేడి కేడి ఆదిత్యపురం హాల్లో అడుగు పెట్టారన్న విషయం వెంటనే ఒక రౌడీ పరిగెత్తుకుంటూ మీనా దగ్గరికి వెళ్ళి, బాయ్ వాళ్ళు ఆదిత్యపురం హాలల్లో జేడీ కేడీ వాళ్ళు వచ్చేసారు, మనం అయిపోయినట్లే బాయ్, మనం దొరికిపోయినట్లేమో బాయ్ అని టెన్షన్ పడుతూ ఉంటే, రే ఈ మౌనం దొరికిపోవడం అంటూ ఏమీ లేదు, ఈరోజు ఆదిత్యపురం హాల్లో ఆ జేడీ చావుని ఒక మిస్టరీగా ఉంచబోతున్నాను, జేడీ నా చేతిలో నువ్వు చనిపోవడానికి రెడీగా ఉండు అని మీనా అనుకుంటూ ఉంటాడు. తర్వాత జేడీ కేడీ మేఘన అందరూ ఆ మహల్ని పరీక్షిస్తూ ఉంటారు. I am waiting Meena, నువ్వు ఇక్కడ ఇదంతా చేస్తున్నావని నాకు అర్థమైపోయింది, మరి నేను నిన్ను పట్టుకుంటాను కదా అని జేడి అనుకుంటూ ఉంటుంది. మరి ఈ మహల్లో కేదార్ మేఘన మధ్య ఎటువంటి సీన్లు పెట్టనున్నారు, వాళ్ళని చూసి జేడి ఎలా కోపం.